Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా 43వ భాగాన్ని వినేద్దాం. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది వేద అని అంటాడు దక్ష్. వేద అర్థం కానట్టు దక్ష్ వైపు చూస్తుంది. ఎందుకు అని దీర్ఘం తీస్తూ మాట్లాడుతుంది వేద. ఎందుకంటే నాతో రావటానికి ఒప్పుకున్నావు కదా అంటాడు దక్ష్. మరీ అంత సంతోషపడాల్సిన అవసరం లేదు, నేను మీకోసం ఏమీ రాలేదు, మా అమ్మమ్మ కోసం మిమ్మల్ని తీసుకెళ్తున్నాను అన్నది. ఏదో ఒకటి ఒప్పుకున్నావు కదా అదే చాలు అన్నాడు. ఇప్పుడు ఇన్ని బోల్తా కొట్టించి ఎలా వెళ్ళాలబ్బా అని ఆలోచిస్తూ ఉండగా తనకి ఒక ఐడియా వచ్చింది. హా, ఇలా చేద్దాం అని అనుకుంటూ కార్ ఇక్కడ ఆపండి ఇక్కడ అని అంటూ ఎదురుగా ఉన్న సూపర్ మార్కెట్ వైపు చూస్తాడు. ఇక్కడ అంటాడు. ఇక్కడే అని అంటూ కారు దిగుతుంది. దక్ష కూడా కారు దిగుతూ ఉంటే ఆగండి ఆగండి, ఎందుకు అన్నాడు. మీరు ఇక్కడే ఉండండి అన్నది వేద. ఎందుకు వేద, నేను కూడా వస్తాను అన్నాడు. ఆహా, మీరు రాకూడదు, ఇది లేడీస్ మ్యాటర్ అంటుంది. సరే, ఎంతసేపు పడుతుంది అన్నాడు. ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాను, ఈలోపు మీరు పాటలు వింటూ ఉండండి అని అంటూ ఆ సూపర్ మార్కెట్ లోపలికి వెళ్తుంది. దక్ష చేసేదేమీ లేక అక్కడే కూర్చుని గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. వేద కొంచెంసేపటికి బయటికి వచ్చి దక్ష చూడకుండా ఆటో ఎక్కేస్తుంది. అమ్మయ్య, తను చూడలేదు అని అనుకుంటూ ప్రశాంతంగా హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్లో వేద అపాయింట్మెంట్ తీసుకుని ఎంతసేపు పడుతుంది అని అడిగింది. పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా, కొంచెం టైం పడుతుంది అన్నది రిసెప్షనిస్ట్. వేద సరే అని అక్కడున్న కుర్చీలో కూర్చుని అందరినీ చూస్తూ ఉంటుంది. చాలామంది పేషెంట్స్ వాళ్ళ హస్బెండ్తో వచ్చి ఉంటారు. వేద వాళ్ళని చూసి కొంచెం ఫీల్ అవుతుంది. ఆయనకి విషయం తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారా లేక కోప్పడతారా చెప్పాలని ఉంది, కానీ తన మీద కోపం అతని మీద ప్రేమను తొక్కేస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. నర్సు వచ్చి సంవేద అని పిలుస్తుంది. హా, వస్తున్నాను అని లేచి డాక్టర్ రూమ్లోకి వెళ్తుంది. ఏమ్మా, ఎలా ఉంది హెల్త్ అని అడిగారు డాక్టర్ గారు. బాగానే ఉంది డాక్టర్, కాకపోతే అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, వాంతులు కూడా అవుతున్నాయి అన్నది. హా, ఈ మంత్ అలానే ఉంటుందమ్మా, ట్యాబ్లెట్స్ ఇస్తాను వాడండి, ఎక్కువ స్ట్రెస్ అవ్వకండి, మీతో పాటు మీ హస్బెండ్ రాలేదా అని అడిగారు. అది మా హస్బెండ్ వేరే ఊర్లో ఉంటారు, అందుకే నేను వచ్చాను అన్నది వేద. ఓహో, కనీసం మీ అమ్మ అత్త అలా పెద్దవాళ్ళు కూడా ఎవరూ లేరా అని అడిగారు. హా, అందరూ ఊర్లో ఉంటారు అన్నది. ఓకే, ఈసారి వచ్చేటప్పుడు ఎవరినైనా తీసుకురండి అన్నారు డాక్టర్. ఎందుకు డాక్టర్, ఏమైనా ప్రాబ్లం ఉందా? నో, అలా ఏమి లేదు, జస్ట్ వాళ్ళకి ఎలా చూసుకోవాలనేది డైట్ ప్లాన్ చెప్దామని. ఓహో, పర్లేదు మేడం, నాకు చెప్పండి, నేను చూసుకుంటాను అన్నది వేద. డాక్టర్ ఓకే అని తనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చెప్తారు. వేద బయటికి వచ్చి మెడిసిన్స్ తీసుకుని బయటికి వస్తుంది. టైం అయింది, ఇంకా ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ ఆటో ఎక్కేసి ఇంటికి స్టార్ట్ అవుతుంది. మరొక పక్క దక్ష్ వేద గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక తనకు విసుగొచ్చి కారు దిగి, ఇదేంటి ఇంకా రాదు, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అని అనుకుంటూ మార్ట్ లోపలికి వెళ్ళి మొత్తం వెతుకుతాడు. కానీ వేద ఎక్కడా కనిపించదు. ఏమైంది ఈ పిల్ల ఇక్కడ లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ తనకి కాల్ చేస్తాడు. వేద అప్పుడే తన ఇంటి దగ్గర ఆటో దిగుతుంది. తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేస్తుంది.
హలో అంటుంది. వేద ఎక్కడున్నావు అని అడిగాడు దక్ష్. అయ్యో దక్ష సూపర్ మార్కెట్ దగ్గర ఉన్నారు కదా, మర్చిపోయాను, ఇప్పుడు ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. వేద వేద ఉన్నావా అంటాడు. హా చెప్పండి అంటుంది. చెప్పండి ఏంటి, ఎక్కడున్నావు అని అడిగాడు. అయ్యో సారీ అండి, నేను ఇంటికి వచ్చేసాను అన్నది. వాట్, ఇంటికి వచ్చావా అన్నాడు. అవును మీరు కూడా వచ్చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్తుంది. వేద ఒకటే రావడం చూసి, ఏంటే ఒక్కదానివే వచ్చావు, అబ్బాయి ఎక్కడా అని అడిగారు. పనుందని వెళ్ళాడు, నేను వచ్చా కదా, నాకు భోజనం పెట్టు అన్నది వేద. ఆ అబ్బాయి ఎప్పుడు వస్తాడో కనుక్కో, ఇద్దరికి కలిపి వడ్డించేస్తా అన్నది. వేద కోపంగా, ఏంటి కనుక్కునేది, నాకు ఆకలిగా ఉంది అంటే అతను వచ్చేదాకా ఆగమంటావు, నువ్వు పెట్టకపోతే నేనే తింటాను అని అరుస్తూ లోపలికి వెళ్ళి తినేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మరొక వైపు దక్ష వేద చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాక దక్ష ఇంటికి స్టార్ట్ అవుతాడు. కొంచెం సేపటి తర్వాత బామ్మగారు తలుపు తీశారు. దక్షిని చూసి, రా బాబు, పని మీద బయటికి వెళ్ళావంట కదా, రా భోజనం పెడతాను అన్నారు. ఆకలి లేదండి అని చెప్పి వేద రూమ్కి వెళ్తాడు. వేద ప్రశాంతంగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని సాంగ్స్ వింటూ ఉంటుంది. వేదన అలా చూసి దక్ష కోపం వస్తుంది. కోపంగా తన దగ్గరికి వెళ్ళి చెవులో ఇయర్ ఫోన్స్ తీస్తాడు. వేద కోపంగా, మంచి సాంగ్స్ వస్తుంటే తీసేసావేంటి అన్నది. కాలిందా, నన్ను వదిలేసి ఇంటికి వస్తే నాకు కూడా అలానే కాలింది అన్నాడు. ఓహో అదా సంగతి, ఏం చేయను, నా ఫ్రెండ్ కనిపించింది మధ్యలో, దాంతో మాట్లాడుతూ డ్రాప్ చేస్తాను రా అంటే దాంతోపాటు వచ్చేసాను తప్ప అన్నది. తప్పు కాదు, కనీసం ఒక మెసేజ్ చేసి చెప్పొచ్చు కదా అన్నాడు. ఏంటి ఇప్పుడు మీ కోపం వస్తుందా? అయ్యో అయ్యో నా బంగారం అని అంటూ దక్ష చిక్స్ పిండుతూ, అంత కోపం వస్తే ఇక్కడ ఎందుకు ఉండడం చెప్పండి, మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఉండి నా టార్చర్ భరించడం, మీ ఇంటికి వెళ్ళండి అని అంటూ దక్ష వైపు రాక్షసంగా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది వేద. దక్షకి వేద పనులకి ఏం మాట్లాడాలో అర్థం కాక కోపంగా తన నడుం పట్టుకుని ఒక్కసారిగా దగ్గరకు లాక్కుంటాడు. వేద దక్ష చర్యకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం చేస్తున్నారు, వదలండి వదలండి అని గింజుకుంటూ ఉంటుంది. దక్ష మాత్రం వేద కళ్ళలోకి చూస్తూ ఒక్కసారిగా తన పెదాలని ముద్దు పెట్టుకుంటాడు. వేద ఒక్కసారిగా షాక్ అవుతుంది. దక్ష తనని బలవంతంగా ముద్దు పెట్టుకుంటుంటే గింజుకుంటూ తనని వెనక్కి తోయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ దక్ష తనని గట్టిగా పట్టుకోవడం వల్ల తనని తాను విడిపించుకోలేక తన బలాన్ని మొత్తం ఉపయోగించి ఒక్కసారిగా వెనక్కి తోస్తుంది. నీకేమన్నా పిచ్చా, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని తిడుతూ అక్కడి నుండి లేచి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. దక్ష నవ్వుకుంటూ తన చేయి పట్టుకుని లాగుతాడు. వేద ఆ ఫోర్స్కి దక్ష ఒళ్ళో పడుతుంది. దక్ష తనని బంధిస్తూ తన పెదాలని చేత్తో తడుముతూ, కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నావే నా అందాల రాక్షసి, ఈ ముద్దు కోపంతో పెట్టాను అనుకుంటున్నావేమో, కాదు ప్రేమతో పెట్టాను, I love you అని అంటూ మళ్ళీ తన బుగ్గ మీద ముద్దు పెడతాడు. వేద ఈసారి మరింత షాక్ అయి దక్ష వైపే చూస్తూ, మనసులో బాబోయ్ వీడి స్పీడ్ చూస్తుంటే ఏదో ఒకటి చేసేలా ఉన్నాడు, అర్జెంటుగా అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ అక్కడి నుండి లేచి బయటికి పరిగెడుతుంది. వేద వెళ్ళిపోయాక తను చేసిన పనికి తనే నవ్వుకుంటూ, సారీ డార్లింగ్, నిన్ను నీ అనుమతితో పెట్టుకుందాం అనుకుంటే నువ్వేమో పిచ్చి పనులు చేసి నన్ను దూరం పెట్టాలనుకుంటున్నావు, అందుకే చిన్న రివర్స్ గేర్లో ట్రై చేశా, ఈ చిన్న సంగటికైనా నేను మార్పు వస్తుందేమో చూస్తా అని అనుకుంటూ మంచం మీద వాలిపోతాడు. వేద దక్ష్ తనకి పెట్టిన ముద్దు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తనలోనే తాను సిగ్గుపడుతూ తన పెదాలను చేత్తో తడుముకుంటూ తనలోనే తాను నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాతి రోజు వేద రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ బ్రేక్ఫాస్ట్ అని అంటూ ఉండగా దక్ష్ తన ముందు ఒక డిష్ తీసుకొని వచ్చి పెడతాడు. వేద దక్ష వైపు దాని వైపు మార్చి మార్చి చూసి ఏంటిది అంటుంది. చూస్తే తెలుస్తుంది అన్నాడు. వేద ఆ డిష్ ఓపెన్ చేసి చూస్తుంది. దానిలో రెడ్ కలర్ సూప్ ఉంటుంది. ఏంటిది ఇంత ఎర్రగా ఉంది అంటుంది వేద. ఇది బీట్రూట్ సూప్, నీకోసమే అన్నాడు దక్ష్. నా కోసమా? ఎందుకు? అయినా అమ్మమ్మ ఎక్కడా అని అడిగింది. మీ అమ్మమ్మ గారు బయటికి వెళ్ళారు, ఇప్పుడే రారు అన్నాడు. ఎందుకు? అయినా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందేంటి అన్నది వేద. నాకు చెప్పి వెళ్ళారు, ఏదో పని ఉందంట, ఇవాల్టికి రారు అని మాత్రం చెప్పారు అన్నాడు దక్ష్. అవునా అన్నది వేద. అవును, ఈరోజంతా నువ్వు నాతోనే ఉండాలి అన్నాడు. మీతోనా? నో, అస్సలుండను అన్నది వేద. కూల్ కూల్ బేబీ, ఎందుకంత భయం? నేను నిన్నేమీ చెయ్యనులే, జస్ట్ ఇవాళ ఒక్కరోజు మనిద్దరికీ డేట్ అనుకో. ఇప్పటిదాకా మనకి జరిగిందంతా డస్ట్బిన్లో పడేసి జస్ట్ వన్ డే ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్లా ఉందామా అన్నాడు. నో, నేనుండను, నాకు కుదరదు అన్నది. ఉండొచ్చు కదా, ఒక్కరోజే కదా, ఈ గొడవలన్నీ మర్చిపోయి సరదాగా ఉందాం, ఈ ఒక్కరోజు నన్ను భరించు. ఎప్పటికీ నా మీద ప్రేమ కలగకపోతే కలగకపోతే అని అంటూ సూటిగా దక్ష వైపు చూస్తుంది. పోనీ నేను చెప్పనా? కలగకపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతారా చెప్పండి అని అంటుంది వేద. దక్ష వేద వైపు సీరియస్గా చూస్తూ, ఇంత సాడిజం ఏంటి నీకు, అలా ఎలా పుట్టావే అంటాడు. ఏదో పుట్టాలే చెప్పు, ఇక్కడ నుండి వెళ్ళిపోతావా అంది వేద. ఇదేంటి ఇలా లాక్ చేసేసింది, నేను దీన్ని ఆడుకుందామని చూస్తుంటే రివర్స్లో ఇదే నన్ను ఆడుకునేలా ఉంది, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. వేద దక్షిని చూసి, ఆలోచించింది చాలు, ముందు చెప్పు అని అంటుంది. సరే అలానే చేస్తాను, అయినా నువ్వు తప్పకుండా ఇంప్రెస్ అవుతావు అన్నాడు. చూద్దాంలే అన్నాడు. అయితే మన గేమ్ స్టార్ట్ చేద్దామా అన్నాడు దక్ష్. గేమా? ఏం గేమ్ అన్నది వేద. ఇప్పటి నుండి నువ్వు నేను లివింగ్ రిలేషన్స్లో ఉన్న లవర్స్ కదా, ముందు మనం ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నాడు. వేద సూప్ వైపు చూసి, ఆల్రెడీ నువ్వు చేసేసావు కదా. హా, నేను నీకోసం ప్రేమగా చేశాను, మరి నువ్వు కూడా నా కోసం చేయాలి కదా, అందుకే నా కోసం వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకురా అన్నాడు. వేద కళ్ళు పెద్దవి చేసి, నేనా? నా వల్ల కాదు అన్నది. సరే అయితే ఇంకో పని చేద్దాం అన్నాడు. ఏంటో అది? ఇదే సూప్ను మనమిద్దరం షేర్ చేసుకుందాం సరేనా అన్నాడు. హా, ఇదేదో బానే ఉంది అన్నది. అయితే రా అని తనని చైర్లో కూర్చోబెట్టి ఒక బౌల్ తీసుకుని దానిలో సూప్ పోస్తాడు. బౌల్ ఇటు ఇచ్చేయి, తాగేస్తా అన్నది.
బౌల్ తీసుకోబోతుంటే దక్ష్ తన చేతి మీద చిన్నగా దెబ్బ వేస్తాడు. ఔచ్, ఎందుకు కొట్టావు అన్నది. ఎందుకంత తొందర నీకు, మన ఇద్దరం కలిసి ఒకే బౌల్లో తాగుదాం అన్నాడు. వాట్, ఒకే బౌల్లోనా, ఎలా అన్నది. దక్ష్ స్పూన్తో తనకి తినిపిస్తూ ఇలా అని అంటాడు. తప్పదా అన్నది. తప్పదు అని అంటాడు దక్ష్. వేద తప్పక దక్షకి తాగిపిస్తుంటే దక్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఓకే అయిపోయింది కదా, నేను వెళ్తున్నాను అని లేస్తుంది వేద. దక్ష్ వేద చేయి పట్టుకుని, హలో పాప ఎక్కడికి అన్నాడు. ఇంకెక్కడికి, వర్క్ ఉంది కదా, వెళ్ళాలి కదా అని అన్నది వేద. నోనో, నెక్స్ట్ మనం బయటికి వెళ్తున్నాం అని అంటాడు. వేద అయోమయంగా ఫేస్ పెట్టి ఎక్కడికి అన్నది. అది సర్ప్రైజ్, రా అలా జాలీగా వెళ్ళి వద్దాం అని అంటూ తనని తీసుకెళ్తాడు. కొంచెం సేపటి తర్వాత దక్ష్ ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో వేదకి ఏమీ అర్థం కాదు. బాబు, మనం బయటికి వచ్చి ఒక గంట అయింది, ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పలేదు, నువ్వు చూపించాలనుకున్న డెస్టినేషన్ రావట్లేదు అని అంటుంది వేద. దక్ష్ నవ్వుకుంటూ కారుని ఒక ఫామ్ హౌస్ ముందు స్టాప్ చేస్తాడు. వాచ్మెన్ వచ్చి గేట్ తీస్తాడు. దక్ష్ కారు లోపలికి పోనిచ్చి స్టాప్ చేస్తాడు. వేద తనకి ఎదురుగా ఉన్న వ్యూని చూసి ఆశ్చర్యపోతుంది. ఒక చిన్న లేక్ మధ్యలో కట్టిన వుడెన్ హౌస్, చుట్టూ ట్రీస్తో చాలా పూల మొక్కలతో నిండిపోయి చాలా అందంగా ఉంటుంది. కొంచెం దూరంలో చుట్టూతా కొండలు కనిపిస్తూ ఉంటాయి. క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల ఆ వాతావరణంలో ఆ ఇల్లు మరింత అందంగా కనిపిస్తుంది. వావ్ అని అంటూ కారు దిగి మొత్తం చూస్తూ ఉంటుంది. దక్ష్ వేద వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఈ ఫామ్ హౌస్ ఎవరిది అన్నది వేద. చెప్తాను కానీ రా లోపలికి వెళ్దాం అని తనని ఇంటిలోకి తీసుకుని వెళ్తాడు. లేక్ మీద నుండి ఇంట్లోకి వెళ్ళటానికి చిన్న బ్రిడ్జ్ లాంటిది ఉంటుంది. వేద తనని తాను మైమరిచిపోయి దక్ష్ వెనక వెళుతుంది. దక్ష్ ఇంటి డోర్ ఓపెన్ చేస్తాడు. చెక్కతో నిర్మించిన చిన్న ఇల్లు, లోపల హాల్, కిచెన్, ఒక బెడ్రూమ్తో ఇల్లు చాలా నీట్గా అలంకరించి ఉంటుంది. చాలా బాగుంది ఇల్లు, ఎవరిది అని అడిగింది. రా అని అంటూ తన చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకెళ్తాడు. వేద తన ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి తనని తానే నమ్మలేకపోతుంది. రూమ్ మొత్తం తన ఫొటోస్తో నిండిపోయి ఉంటుంది. వేద తన ఫొటోస్ చూసి అలాగే నించుని ఉండిపోతుంది. దక్ష్ వేదని వెనక్కి నుండి హగ్ చేసుకుని, ఎలా ఉంది నా సర్ప్రైజ్? ఈ ఇల్లు మనదే, మన పెళ్లి తర్వాత నీకోసం కొన్నాను. ఏదో ఒకరోజు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను. కానీ మన మధ్యలో జరిగిన గొడవలు వాటి వలన ఇక్కడికి తీసుకురావడం కుదరలేదు. నిన్ను ఇక్కడ తీసుకొచ్చి చూపించడానికి ఇదే మంచి సమయం అనుకున్నాను అని అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. వేద మాత్రం మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే చూస్తూ ఉంటుంది. సరే రా భోజనం చేద్దాం అని అంటూ తనని బయటికి తీసుకెళ్తాడు. అప్పటికే అక్కడ బాల్కనీలో టేబుల్ మీద ఫుడ్తో రెడీగా ఉంటుంది. దక్ష్ వేదను కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ప్లేట్లో అన్నీ పెట్టి తనకి తినిపిస్తాడు.
వేద కన్నార్పకుండా దక్ష చూపించే ప్రేమకి మైమరిచిపోతుంది. అలా భోజనం చేశాక ఇద్దరు ఆ ఫామ్ హౌస్ మొత్తం చుట్టి చూస్తారు. దక్ష ప్రామిస్ చేసినట్టుగా ఆ రోజంతా తనకి వేద మీద ఎంత ప్రేమ ఉందో దక్ష తనకి చూపిస్తూ ఉంటాడు. అలా తొందరగా చీకటి పడుతుంది. వేద బ్రిడ్జి మీద నుంచుని దూరంగా మొక్కజొన్న పొత్తులను కాలుస్తూ అక్కడ పనిచేసే వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న దక్ష కనిపిస్తూ ఉంటాడు. వేద దక్షని అలా చూస్తూ ఉండగా అక్కడే పనిచేసే వాచ్మెన్ భార్య అక్కడికి వస్తుంది. నమస్తే అమ్మ, నా పేరు రత్నమ్మ. అదిగో అక్కడ బాబుగారితో మాట్లాడుతున్నారు కదా, ఆయన భార్యని తల్లి అంటుంది వాచ్మెన్ భార్య. ఓ, ఎప్పటి నుండి ఇక్కడ ఉంటున్నారు అని అడిగింది. ఈ మధ్యనే వచ్చాను తల్లి, ఇంతకుముందు బాబుగారి కంపెనీలో ఉండేవాళ్ళం, ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం. ఎంతైనా ఇక్కడ ఉన్నంత హాయిగా ఆ పట్నంలో ఉండదు తల్లి అని అంటుంది రత్నమ్మ. వేద చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.